Hi viewers, welcome to Lipi Epics in Mahabharatam channel. ఇవాళ మనం ట్యాంక్ బండ్కి వచ్చాం, మహాభారతం మీద పబ్లిక్ని క్వశ్చన్స్ అడుగుదామని. భగవద్గీత ఎక్కడ బోధించబడింది?
కురుక్షేత్రంలో.
Correct answer. Next question, Bhagavad Gita ఎవరు బోధించారు?
శ్రీకృష్ణుడు.
కరెక్ట్. ధృతరాష్ట్రుని భార్య ఎవరు?
Gandhari.
Correct answer. Next question, Kunti యొక్క అసలు పేరేమిటి? Options Pritha, Draupadi, Sudeshna, Panchali.
First option
Pritha. Correct answer. Yeah. Next question, అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ రూపాన్ని చూపించాడు?
విశ్వరూపం.
Correct answer. Next question, కౌరవుల యొక్క అసలు పేరు ఏమిటి? వాళ్ళకి ఇంకో ఒక పేరు ఉన్నది, వాళ్ళని పిలువబడే పేరు.
ఆప్షన్స్.
ఆప్షన్స్ ధార్తరాష్ట్రులు, ధర్మపుత్రులు, క్షత్రియులు, పాండవులు.
ధార్తరాష్ట్రులు.
Correct answer. Next question, దుర్యోధనుడి కొడుకు పేరు ఏమిటి? ఆప్షన్స్ లక్ష్మణ కుమారుడు.
లక్ష్మణ కుమారుడు.
Okay, correct answer. Last question, కౌరవుల చెల్లెలు ఎవరు? Options Subhadra, Dushala.
Dushala.
Correct answer. Thank you so much.
Thank
You did a wonderful job bro.
మీకు ఎక్కువగా మహాభారతం గురించి తెలుసుకోవాలనుకుంటే please download
Lipi Epics and Word Games.
It is very useful. Mahabharatam మీద మంచి యాప్ ఇది.
అభిమన్యుడిలా లిపి మహాభారతం వినండి. కృష్ణుడి ఆదేశంతో విజయం సాధించిన అర్జునుడిలా అందరూ విజయం సాధించండి. ఇది ఆట మాత్రమే కాదు, మన జీవితానికి బాట కూడా.
మహాభారతాన్ని చిన్న చిన్న కథలలో పద్దెనిమిది పర్వాలని తెలుసుకోండి. మేము అందించే ప్రశ్నలతో క్విజ్ ఆడండి. అన్ని పర్వాలు పూర్తి చేసి సర్టిఫికేట్ పొందండి. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి Lipi Epics and Word Games.